జాతకం రాయడం అంటే ఒక యాప్లోంచి తీసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము కొట్టగానే వచ్చే ఒక పేజ్ కాదండి. దానికి చాలా కృషి ఉండాలి, గురుముఖత నేర్చుకున్న విద్య అయి ఉండాలి. జాతకం రాయడం అంటే అంత సులువని ఎలా అనుకుంటున్నారు? ఒక డేట్ ఆఫ్ బర్త్ టైము మీరు ఇచ్చినప్పుడు, మీరు ఎక్కడ పుట్టారో ఇచ్చినప్పుడు దాన్ని తయారు చేయడానికి కొంత సమయం వెచ్చించాల్సి ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ పనులన్నీ చేయాల్సి ఉంటుంది. ఆదరాబాదరాగా అన్ని పనులు చేస్తూ మధ్యలో వచ్చి ఈ పని చేయడానికి కుదరదండి. రెండు మూడు గంటలు వెచ్చించి ప్రయత్నంగా అక్కడ స్థిరంగా కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో చేయవలసిన పని జాతకం రాయడం. మేం మాత్రం ఇంకా ఆ పాత పద్ధతిలోనే చేతితోనే జాతకాన్ని రాయడం అనేది జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ టైము ఇచ్చేస్తే మేము దానిని అనుసరించి మీరు పుట్టిన సమయంలో ఉన్న పంచాంగాన్ని తీసుకొని అక్కడ మీ లగ్నస్థితి ఎక్కడుంది, మీ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించారు, పర్ఫెక్ట్గా ఆ టైమింగ్స్ని మేము మళ్ళీ ఘడియల్లోకి మార్చుకొని ఇంకా మినిమైజ్డ్గా దాన్ని తీసి మీ జన్మకుండలి అంశ అలాగే ఆరుఢ చక్రాలను కూడా వేసి దశ అంతర్దశలను క్యాలిక్యులేషన్ చేసి అలాగే మీ యొక్క గోచారం ఎలా ఉంది అనేది కూడా మేము క్యాలిక్యులేట్ చేసి అష్టక వర్గను క్యాలిక్యులేట్ చేసి అన్నిటినీ జాతక రూపంలో ఒక పుస్తక రూపంలో మీకు అందించడం జరుగుతుంది. చాలా పెద్ద ప్రాసెస్ అండి అది, సింపుల్గా తీసి పారేసే విషయం కాదు. నమస్తే, నేను doctor Kalyan Swathi, astro relationship coach.